మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కన్యారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. కన్యారాశి వారికి సంబంధించి మెయిన్గా ఈ యొక్క శని యొక్క గోచార మార్పు మీన రాశిలోకి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది. సో ఇక్కడ చూస్తే శని భగవానుడు లాంగ్ టర్మ్ ప్లానెట్, ఒక స్థానంలో ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల కంటే, అంటే మిగతా నవగ్రహాల్లో అన్ని గ్రహాల కంటే ఎక్కువ కాలం ఒక స్థానంలో సంచరించే గ్రహం శని భగవానుడు. సో అందుకే మనం Saturn is very slow moving planet అంటాం. సో ఇలాంటి స్లో మూవింగ్ ప్లానెట్ అయిన శని ఇక్కడ మనకి రిస్ట్రిక్షన్కి అధిపతి అయిన శని సప్తమ స్థానంలో కన్యారాశి వారికి గోచారం మొదలు పెట్టబోతూ ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ యొక్క శని యొక్క సంచారం సప్తమ స్థానంలో కన్యారాశికి మొదలవుతుందో, సో సెవెంత్ హౌస్ మేజర్గా మనం చెప్పుకునేది your close relations, మీకు చాలా అతి దగ్గర సంబంధాలు ఉన్నవారు, అది కాలేజీలో ఉన్న వాళ్ళైతే అలా ఫ్రెండ్స్ కావచ్చు, యాక్చువల్గా అది లైఫ్ పార్ట్నర్షిప్ అంటే భార్య ఆర్ భర్త ఆ స్థానం, బిజినెస్ పార్ట్నర్షిప్ కావచ్చు. బట్ అంటే ఫ్రీక్వెంట్గా ఇంట్లో మనం ఎక్కువ ఇంట్లో వాళ్ళతో కూడా ఉంటాం కాబట్టి అది యాక్చువల్గా మనకి సంబంధించి ఇంట్లో వాళ్ళతో కూడా కావచ్చు. బట్ ఎప్పుడైతే సెవెంత్ హౌస్లోకి శని భగవానుడి యొక్క సంచారం అక్కడ మొదలయ్యే ముందే షష్టగ్రహ కూటమి మనకి ఇరవై తొమ్మిదిన మార్చి ఇరవై తొమ్మిదిన సెవెంత్ హౌస్లో జరుగుతుంది. ఆ సెవెంత్ హౌస్లో జరిగే షష్టగ్రహ కూటమిలో అక్కడ శుక్రుడు కానీ, రవి కానీ, బుధుడు కానీ, శని కానీ, రాహువు కానీ ఎవరు కూడా ఈ యొక్క సెవెంత్ హౌస్లో యోగించట్ల. జనరల్గానే వ్యాపార పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు పార్ట్నర్షిప్స్గా ఎవరినన్నా జాయిన్ చేసుకునేటప్పుడు చాలా ఆలోచించాల్సిన విషయం ఉంది. సో ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్లను పెట్టుకుంటే ఆ తర్వాత అది ఏమవుతుందో కూడా మనకి తెలియని పరిస్థితులు అనేవి కన్యారాశి వాళ్ళకి ఈ శని వల్ల ఏర్పడే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వ్యాపార పరిస్థితులకు సంబంధించి తీసుకునే నిర్ణయాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా డెసిషన్స్ అనేవి ఉండాల్సిన అవసరం ఉంది.
అలాగే శని ఎప్పుడైతే సప్తమ స్థాన సంచారంలో ఉంటూ ఉన్నారో, సో ఇక్కడ నెమ్మది నెమ్మదిగా Saturn is a slow moving planet and రిస్ట్రిక్షన్కి సంబంధించిన ప్లానెట్ కాబట్టి భార్యాభర్తల మధ్య శని లాంటి ఒక రిస్ట్రిక్షన్ ప్లానెట్ ఎప్పుడైతే ఒక రాశిలోకి వచ్చిందో చాలా రిస్ట్రిక్షన్ క్రియేట్ చేస్తుంది. భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యతను తగ్గించే ప్రయత్నాలు కూడా శని చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎందుకు వస్తున్నాయి ఇలాంటి పరిస్థితులు? ఏదైనా కన్సీవ్ అయ్యి పిల్లలు పిల్లలు పుట్టే స్టేజిలో సో ఏదో డెలివరీ కోసం పుట్టింటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇవన్నీ పాజిటివ్, అది ఓకే. కానీ ఇక్కడ ఏమీ లేకుండా లైఫ్ పార్ట్నర్స్ భార్యాభర్తలు ఇద్దరు ఉంటూ వాళ్ళ అన్యోన్యానికి సంబంధించిన విషయాల్లో అక్కడ ఏమన్నా కనుక వాళ్ళకి ఇన్ కేస్ శని లాంటి గ్రహం వచ్చినప్పుడు కొంతవరకు మరి ఈ ఈ క్లోజ్ క్లోజ్నెస్ అనేది కొంచెం రిస్ట్రిక్ట్ చేస్తాడు. కాబట్టి ఎందుకు ఆ గ్యాప్ వస్తుంది, దేనివల్ల వస్తుంది, మనలో మనగా బయట వాళ్ళు ఎవరిన కలుగు చేసుకోవటం వల్ల అది చూసుకోవాలి. సో చాలాసార్లు చాలా సందర్భాల్లో ఇక్కడ శని యొక్క ఈ గోచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లోపు కూడా కొన్ని కొన్నిసార్లు మీకు బాగా హెల్ప్ చేసి బాగా సహకరించి అంటే ఎప్పుడు మనకి అవైలబుల్గా ఉంటారో చక్కగా ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్గా ఉంటారు అనుకునే కొంతమంది వాళ్ళతోనే మీకు చాలా వరకు కూడా కొంచెం డిస్టెన్స్ అనేది మెయింటైన్ అవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి. సో ఇన్ కేస్ ఎవరన్నా ఇన్ లవ్ లైఫ్ టైంలో ఉన్నా అది లవ్ లైఫ్లో కూడా ఏర్పడచ్చు, లవ్ భార్యాభర్తల మీద కావచ్చు, క్లోజ్ రిలేషన్షిప్ మధ్య కావచ్చు. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో చూసుకుంటే బిజినెస్ అనేది కొంత మందకొడిగా ఉండే ఆస్కారం ఉంటాయి. బిజినెస్ అనేది చాలా ఏంటో డల్ అయింది ఈ మధ్య బిజినెస్ కొంచెం అన్నట్టు కొన్ని కొన్ని పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఏరియాస్ అన్నీ కూడా ఒకసారి కన్యారాశి వాళ్ళు చూజ్ చేసుకోవాల్సిన అవసరం, దృష్టి పెట్టాల్సిన అవసరం శని యొక్క ఈ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ మనం చూసినట్టయితే కనుక గురువు గారు కూడా కరెక్ట్గా శని ఇక్కడ మారడము, రాహు గురువు కూడా మారడం. ఇక్కడ మనం చూస్తే గురువు గారు దశమంలోకి వెళ్తున్నారు, రాహు కూడా షష్టమంలోకి వస్తున్నాడు. ఈ షష్టమంలో రాహు సంచారం జరుగుతూ ఉంటుంది ఒక పక్కన, సప్తమంలో శని సంచారం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మెయిన్గా ఏదైతే రుణరోగ శత్రుస్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతూ ఉండటం, శని కూడా సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి చీటికి మాటికి ఏవో ఒక అవాంతరాలు అనేది బిజినెస్లో ఏర్పడే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. అది ఆరోగ్యపరంగా కూడా కొంత ఉండే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లోనూ వీటి విషయాల్లోనూ కొంత మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే రాహు షష్టమ స్థానంలో జనరల్గా యోగిస్తారు, సో కాబట్టి మీకు వచ్చే డైలీ రొటీన్లో వచ్చే ప్రాబ్లమ్స్ని ఏవైనా సరే అది శత్రువుల వల్ల వచ్చినా, రోగాల వల్ల వచ్చినా, దేని వల్ల వచ్చినా, ట్రబుల్స్ అనే ఏ రూపంలో వచ్చినా మీరు అధిగమిస్తూ ఉంటారు. బట్ దీని ఇంపాక్ట్ అంతా మెయిన్గా మీరు జాబ్ చేసే జాబ్ చేసే చోటు ఉంటే ఎవరైతే మీ కొలీగ్ ఉంటాడో వాడితోనే పడుతుంటుంది, వాడితో రిస్ట్రిక్షన్ వస్తుంది. మొన్నటిదాకా నేను సెలవు పెడతానంటే చక్కగా ఓకే నువ్వు పెట్టుకో, లీవ్ పెట్టుకో, నేను చేసుకుంటా నీ షిఫ్ట్ అన్నాడు, వాడు కూడా ఏంటి ఎంత రిస్ట్రిక్టెడ్గా ఫీల్ అవుతున్నాడు అనుకునేటట్టు ఉంటూ ఉంటాయి. సో చాలామందికి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి ఏంటంటే కంపెనీ టర్న్ ఓవర్ కొంత తగ్గడం వల్ల ఇక్కడ వాళ్ళకి సంబంధించి మరి కంపెనీ టర్న్ ఓవర్ తగ్గితే మరి ఆ బిజినెస్లో కూడా కొంత రిస్ట్రిక్షన్స్ రావటం వల్ల కొంత ఏంటో మన ఆఫీస్ పరిస్థితి కూడా కొంచెం డల్ అయింది అన్నట్టుగా పరిస్థితులు ఈ రాశి వాళ్ళకి కొంచెం ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ని యాక్చువల్గా కన్యారాశి వాళ్ళకి మేజర్గా షష్టగ్రహ కూటమి సెవెంత్లోనే ఏర్పడుతూ మార్చి ఇరవై తొమ్మిదికి అక్కడ సెవెంత్లోని ఏ గ్రహాలు కూడా జనరల్గా అనుకూలించే గ్రహాలు కావు కాబట్టి మెయిన్గా వీటన్నిటి విషయాల్లో కూడా ఎక్కువ శ్రద్ధ మీరు తీసుకుంటూ ముందుకెళ్తే ఇటువంటి డిస్టర్బెన్స్ రాదు. ఎప్పుడైతే ఇక్కడ శని సప్తమంలో ఉంటాడో ఆయన ఆస్పెక్ట్ ఇక్కడ మనకి అక్కడ నైన్త్ మీద ఇక్కడ రాశి మీద కూడా ఉంటుంది. సో కాబట్టి నైన్త్ ఫార్చ్యూన్ అండ్ లక్ యాక్చువల్గా ప్రవాసానికి సంబంధించి చేసే ప్రయత్నాలు, స్టేట్ టు స్టేట్ జర్నీస్కి సంబంధించి చేసే ప్రయత్నాలు, ఫారెన్ ట్రావెల్ గురించి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కొంచెం రిస్ట్రిక్ట్ అవుతాయి, అవకాశాలు కొంచెం తగ్గినట్టు అనిపిస్తాయి ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఫారెన్ ట్రావెల్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నారు. సో డైరెక్ట్ రాశి మీద ఉండటం వల్ల కూడా మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కొంచెం తగ్గుతూ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ అదృష్టం అనేది దాని మీద ఇక్కడ థర్డ్ ఆస్పెక్ట్ శని యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి third aspect fortune and luck మీ యొక్క అదృష్టానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత సరే ప్రస్తుతానికి మన అదృష్టం ఇంతే అనుకో అనుకున్నాం అన్నట్టుగా ఇక్కడ శని యొక్క ట్రాన్సిట్ నెమ్మది నెమ్మదిగా రిస్ట్రిక్షన్ క్రియేట్ చేసుకుంటూ వెళ్తాడు కదా. సో బై the growth మీకు లక్ పెరుగుతూ ఉంటుంది, అడుగు పెట్టిన దగ్గర నుంచి కొంచెం రిస్ట్రిక్ట్ అవుతూ ఉంటుంది లక్ అనేది. కాబట్టి ఈ ఏరియాస్లో మీరు కొంచెం ఫోకస్ అనేది పెట్టుకుంటే కన్యారాశి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఇంకా మనం మంత్లీలోను వీక్లీలోను ఇంకా చెప్పుకుంటూ ఉందాం ఎలాంటి ప్రభావాలు ఉండొచ్చు ఏంటి మిగతావి కూడా. So thanks for watching T R creations. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ వెల్విషర్స్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేయండి. So thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.